Hi friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainment. Friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పొద్దు పొద్దున్నే పచ్చి మెత్తాళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. ఎంత ఈ కేజీ?
200.
రేటు తగ్గివా?
నేను అలాగ తెచ్చానమ్మంటే కావాలని నాకు 20 180కి ఇస్తా.
ఇప్పుడు ఎంతకి ఇస్తాయి? 150కి ఇయ్యచ్చు కదా పొద్దున్నే అడుగుతున్నాగా.
రాదమ్మా, రేటుగా వస్తే నీకు ఇస్తా. అక్కడ తగ్గి వస్తే నీకు తగ్గిచ్చేస్తా. ఇవాళ మాత్రం 180. మరి అంత తెచ్చినప్పుడు తగ్గిమంటే తగ్గించు.
150కి ఇస్తే తీసుకుంటా నేను అవి.
నువ్వు కానీ అమ్మ 150కి ఇచ్చారు.
చెప్పు
180నమ్మా.
చెప్పు.
200 అమ్ముకోవాలి అది.
అయ్యి 150కి ఇస్తే తీసుకోమన్నాడు మా ఆయన.
నువ్వు కానీ 30 రూపాయలు ఇదిగా ఉండవు.
నువ్వు ఉండు, 150కి కేజీ తీసుకుంటా చూడు.
రాదమ్మా, నాకు కూడా గిట్టుబడి అవ్వద్దా?
మళ్ళా 120 రూపాయలు తగ్గించు మరి.
20 రూపాయలు తగ్గించా.
150కి ఇచ్చు కదా.
వస్తే ఏమనమ్మా, నేను 2.5 కేజీ తెచ్చేది, ఇది 2.5 కేజీ.
చెప్పు.
అది నీకైనా 20 రూపాయలు కాడ తగ్గి పల్లెలు కాడ అడుగు ఎంత మెత్తాలి.
నేను ఎవరిని అడగను.
ఇదిగో అదిగో చూడు, కాటా చూడు. ఐస్ వచ్చిద్దని వేసి ఐస్ వచ్చిద్దని చూసేసా. ఒక గడ్డ ఉంటే కూడా డబ్బులకి బాగా
పెద్ద పెద్ద మెత్తాలు.
బాగుంది మెత్తాల. ఈ ఇంకా 1.5 కేజీ కిందకు ఉంది. ఎట్టా ఇది కేజీ అయిద్దే తగ్గిద్దే.
అయ్యేం చేపలు
ఈ తుల్లి చేపలమ్మా బాగుంటుంది, మొయ్యి చేపలాగా ఉంటుంది.
ఏమో ఎప్పుడు తెలియలేదులే ఫ్రెండ్స్. ఇవి అంటే తుల్లి చేపలంట. అయ్ గమ్ముండ్రా రాముగా, గమ్ముడు గమ్ముడు.
అయ్యి
మేము ఎప్పుడు తినలేదు, అందుకోసం కొంచెం డౌట్గా ఉంటుంది.
బాగుంటుంది.
అయ్యి ఎంత కేజీ?
ఇక 150 లెక్కిస్తా.
అవి కూడా అంతేనా?
ఈ 150 లెక్కిస్తా.
ఏమి వాటికి తక్కువ?
ఈ రేటు అక్కడ వేసేది కాడ ఇది ఒక 20 రూపాయలు 10 రూపాయలు తగ్గించేస్తారు.
ఆహా
అందుకని 150 లెక్కిస్తా.
ఆహా,
పెద్ద చేపలకి పెద్ద చేపలకైనా రేటు తగ్గి ఉండలేదే అట్లా. అదిగో పార చేపలు ఉంది, అది కూడా 150. సౌందర్య చేపలు పార ఉండి, పారలు కింద ఉండి.
దాంట్లో ఉన్నాయా? ఏమో పార్ల గీరలు వద్దులే, అవి మెత్తాలు తీసుకున్నానుగా. ఓహో, ఈ పార్లు ఫ్రెండ్స్.
తినేసి చేపలు ఇదే వదిలిపెట్టే పిల్లాడా.
ఆహా, తింటు
అమ్మా అమ్మాయి మధ్యలో పెడతావా?
గమ్ముండ్రా నువ్వు గమ్ముండు.
అయ్యి అయ్యి
బాగున్నాయి ఫ్రెండ్స్.
ఈ కాదు పారలు, ఈ గుడ్డి గన్నింగులు, గుడ్డి గన్నింగులు.
ఇయ్య గుడ్డి కన్నింగలు ఇయ్యి బాగున్నాయి.
కింద ఉంది, కింద ఉంది పారలు, కింద అటు కాదులే.
గుడ్డి కన్నింగలు అంటే ఫ్రెండ్స్ ఈ చేపలు.
ఇదిగో ఈ పారలు, ఈ పారలు.
ఓ అవునవునవును, ఈ పార్లు బాగున్నాయి చేపలు. మా రాము కూడా ఏమంటే అసలు ఆగట్లేదు.
తీసుకో ఆ పూట.
నేను తీసుకున్నాను కదా మెత్తాళ్ళు.
ఎందుకు ఆగకుండా ఉంటాను? పూట లాక్కుంటావా?
సరే సర్లే తీసుకున్నా.
ఓ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పార్లు ఒక కేజీ ఇచ్చేయాలి పార్లు కానంగంతలే.
ఏంది?
వీళ్ళని పంపించేసి నేను షాప్కి వెళ్ళి వస్తా.
ఓకే, ఏంది ఇందాకలా 100కి 100, 50కి 50, ప్రభంజనం యువ కెరటం అంటుంది పెద్ద ఆమె.
చెరో 10 రూపాయలు ఇయ్యాలి. చూడు ఒకసారి.
ఏంది
ఏంటి
ఏం చెప్తున్నా? ఏంది
ఇది మీ ఇద్దరికి, ఇదేమంటే మా ఇద్దరు
100కి 100? ఆ?
చూపిస్తా. నేను ఒక ఎగ్జామ్ రాస్తున్నా.
నువ్వేం మళ్ళీ అలిగావు? ఏ చింతంగా అలిగింది మళ్ళీ?
ఈ 10 రూపాయలు కాగితం ఇవ్వాలంట.
ఇవ్వు.
ఇదిగమ్మా మీ ఇద్దరికి చెరో 10 ఇస్తున్నాను అని చెప్పా.
రెడీ? కాన్స్టిట్యూషన్ ఎగ్జామ్ రాస్తున్నా.
అవునా?
సోషల్లో 100 క్వశ్చన్స్.
Very good,
Tanuja కంట హిందీ ఎగ్జామ్ లో 80కి 80 వచ్చినాయి.
congratulations my dear daughter. Doctor నువ్వు బాగా చదువుకో.
200 బిట్లు.
స్కూల్లో అయినా బయట?
ఏమో తెలీదు. సారే అంటే చెప్పే రోజు మన స్కూల్లో అలా జరుపుకుందాం, ఆ జరిపేటప్పుడు ఈ పోటీలు పెడతాం, గెలిస్తే 10,000 4,000 అట్ట వస్తాయి అన్నారు.
Very good. ఆంకే
70 80కి
వాళ్ళెల్లా చేతిగా
ఏంది?
ఎగ్జామ్లో ఇంకొక 80 వస్తే బాగుండే, ఒక్క Mark దక్కింది అంతే.
Very good అమ్ము extra. Congratulations my dear daughter.
చిన్న డాక్టర్.
Doctor Ammu, నీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నానని వాడు చూడు.
వదిలి
నాకేది చికెన్
అది వెరీ గుడ్, షబాష్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయ్యాడు. స్కూల్ దాకా వదిలిపెట్టి వస్తాడు. రామే,
భలే కనిపెట్టేస్తాడు బావా.
వాళ్ళు బ్యాగులు తీసుకుని బయటకు వచ్చారంటే ఇంకా
మా జాగ్రత్త డబ్బులు ఏంది వాళ్ళకి ఇచ్చేసే మాక స్కూల్లో దొబ్బేస్తారన్న డబ్బులు.
చేతిలో పట్టుకుంటా.
నీ చేతిలో పట్టుకోండి తల్లి.
అవునంట.
అదిగో ఇదిగో నువ్వు 10 రూపాయలు
మీరు పోగొట్టుకుంటే మీరు జాగ్రత్తలు అజాగ్రత్తగా ఉన్నారనుకో, అది మీ తప్పు, సరేనా?
తెలుసు తెలుసు, ఇద్దరికి పొలపై. డాడీ మీకు ఆ రోజు పుల్లలు తెచ్చాము చూడు, అయితే తెచ్చామా? కారం
అవి వద్దులేరా,
అదిగా అమ్మిస్తుంది.
ఎందుకు
చెరో 5 కారకారంగా
అవి ఊరికి తినకూడదు.
బఠానీలు తెచ్చారా?
కురుకురేలు వడియాలే కదా అవి?
ఊరికి తినలేదు, డబ్బులు ఇస్తున్నా బావా నేను.
వడియాలే.
వడియాలు డాడీ చేస్తా డాడీ.
సరే.
ఊరికి నేను తినలేదు, నేను ఊరినే తింటున్నా మనము.
సగ్గుబియ్యం కదా అవి, మనం తినే సగ్గుబియ్యంతో చేసేవిగా. అవి ఒకటి.
బఠానీలా మీకు?
ఆహా.
పుల్లలా?
పుల్లలు పుల్లలే కదా బావా.
కారంగా బాగుంటాయి.
చీకెన్ పుల్లలా కారం పుల్లలా?
కారం పొల్ల తల్లు.
పాపకి ఇచ్చేసా 10, నువ్వు జాగ్రత్త 10 చేతిలో పట్టుకోను తల్లి.
నేను 5 గనికాయ మమ్మీ.
లేకపోతే నేను జేబు నువ్వు జేబులో పెట్టేసి
జాగ్రత్త ఉందిగా.
ఉంది, నిన్ను కూడా అయితే పెట్టుకున్నా.
నేను పెట్టేదా?
పొద్దున్నే అయితే మెత్తాళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. పచ్చి మెత్తాళ్ళు తీసుకుంది నిహారిక 1 కేజీ.
ఈ ఓకేనా? చూసుకుంటున్నా.
ఇప్పుడు ఆ పచ్చి మెత్తాళ్ళు పులుసు ఎలా చేసుకుంటుంది ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. సూపర్ టేస్ట్గా చేస్తుంది పచ్చి మెత్తాళ్ళు పులుసు, చాలా బాగుంటుంది చేపల పులుసు.
బాయ్ డాడీ. 24వ తారీఖు ఈ సోషల్ ఎగ్జామ్.
ఓకే, నువ్వు కనుక్కో ఈరోజు స్కూల్లోనా లేకపోతే బయట ఎగ్జామ్ అనేది.
డాడీ డాడీ శివరాత్రి రోజు నా బర్త్డే.
ఏ advance happy birthday to you Chaitanya.
అవును, ఎప్పుడు?
ఆ డేట్ చూసావు నువ్వు?
ఫిబ్రవరి 28.
ఎన్నో తారీఖు?
పేల్చండి టపాసులు. ఒరే
వెళ్ళొస్తాను డాడీ.
జాగ్రత్త పేసిరండి అమ్మా. బాయ్. నిహారిక. ఫ్రెండ్స్, నిహారిక అయితే పచ్చి మెత్తాళ్ళు క్లీన్ చేసే పనిలో పడిపోయింది. ఈ మొన్న రేటు తగ్గిందని చెప్పిందిగా.
మన రేటు తక్కువ ఉన్నాయని చెప్పింది. ఆ రోజు అసలు మిగలలేదు బాబా అయ్యి అంట.
ఒక్కసారి ఏంటంటే మెత్తాళ్ళు ఫ్రెండ్స్ 150కి 140కి అట్లా ఇచ్చేస్తారనమాట.
140కే.
ఒక్కసారి వాళ్ళకి అక్కడ రేటు కుదరలేదనుకోండి, ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నారంటే తగ్గిస్తారు. ఎంత తగ్గించింది?
ఈ 180 రూపాయలు బావా, 20 రూపాయలు తగ్గించింది.
ఆహా, సరేలే.
పక్కలు పెద్ద పెద్ద
ఒక్కసారి సలీసుగా వస్తాయి, ఒక్కసారి ఏంటంటే డిమాండ్ అవుతాయి అనమాట, అంతే, ఇంకేం లేదు. అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే నాకు తెలిసి ఆమె కూడా ఒక 3 కేజీలు 4 కేజీలు తెచ్చినట్టుందిగా, వీడియోలో చూశాను.
3 కేజీలు కాదు బావా, 2.5 కేజీ ఉన్నాయి అంతే కవర్లో.
తక్కువ వచ్చినాయంటే ఎక్కువ రేట్ అవుతాయి.
ఈ మెత్తాల ఊరుకు.
అవును, ఎక్కువ ఉన్నాయి అనుకోండి తక్కువ రేటుకి వస్తాయి మనకి. కానీ ఫ్రెష్గా ఉన్నాయిలేండి, పెద్దగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ టేస్ట్ ఇవి మటుకు.
వీటిల్లో చూడు తాటాయి చేప పచ్చిది సావడ.
సావడ వచ్చిందే పిల్ల,
ఇదిగో చూడు చేపలు బాగున్నాయి కదా.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, మెరిసిపోతున్నాయి, చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట మనకి. ఫ్రెష్గా లేవనుకోండి ఎంత ఫ్రెష్గా కనిపి మీకు అర్థమైపోద్దిలేండి చూడగానే. నిహారిక ఆ క్లీన్ చేయటం చూడండి నీట్గా, ఏం లేదు. ఆ తల భాగం అట్లా కట్ చేస్తుంది, ఆ పొట్ట భాగం చివరి భాగం చిన్నగా, మరి ఎక్కువ కాదు కొంచెం అంతే అట్లా అనేసి ఆ సైడ్ ఉన్న రెక్కలు తోక కట్ చేసి ఆ పేగులు తీసేయటమే నీట్గా, అంతే. పెద్దగా మళ్ళీ ఎక్కువ వేసి రుద్దకూడదు, అవి మెత్తగా అయిపోతాయి.
ఈ పులుసు ఊరన వచ్చేసింది బావా, ఉప్పేసి కడుక్కోగానే.
అలా చేతితో రుద్దేసుకుని వచ్చేస్తుంది, ఉప్పు వేసి కడిగినా కూడా వచ్చేస్తుంది, చేతితో రుద్దినా కూడా వచ్చేస్తుంది అనమాట.
చూస్తున్నారుగా ఎట్లా క్లీన్ చేస్తుందో. ఇట్లా కట్ చేసుకొని తీసేయడమే. ఇప్పుడే దీంట్లో ఏం వేస్తున్నావు నిహారిక?
దీంట్లో టమాటా, ఎర్రగడ్డ,
వంకాయ ఏమన్నా వేయకూడదు?
వంకాయ ఎందుకు బావా? చేపలు ఉన్నాయి కదా, మళ్ళీ వంకాయ ఎందుకు?
అంటే వంకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చుగా.
వంకాయలు కూడా వేసుకోవచ్చు, చేపలు ఎక్కువ ఉన్నాయి కదా
ఓకే ఓకే.
అని చేపలు అయితే వంకాయలోకి సరిపోతాయి.
తక్కువ.
అన్నీ వేసుకుని మళ్ళీ వంకాయలు వేసుకొని ఎందుకు కూర ఎక్కువ చేసుకోవటం.
అటైతే ఈసారి చేపలు కేజీ తీసుకుంది కాబట్టి ఈ కేజీతోనే చేస్తానంటుంది ఫ్రెండ్స్. తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే వంకాయలు వేసి చేసుకున్నా కూడా కలిసి అందరికీ కలిసి వస్తుంది అన్నట్టుగా చెప్తుంది. మీకు
దీంట్లో ఒకటి మిస్ అయింది బావా, మామిడికాయ లేదు.
ఏంది? ఓకే ఓకే
మామిడికాయ కానీ ఉంటే బాగుంటుంది ఇంకా.
ఓకే. చూసావా షాప్లో?
లేవు మామిడికాయలు. ఏంది అసలు కూరగాయలు ఆ రేటు పెరిగిపోతున్నాయి.
మామూలు రేట్లు లేవు.
60 రూపాయలు బావా.
ఏంది
కేజీ టమోటా 60 రూపాయలు.
అవునా? ఒక్కోసారి 10 రూపాయలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి.
ఏందో
తెల్లగా తెల్ల బంగారంలాగా తల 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 మెరిసిపోతుంటాయి ఇవి. ఇవి ఎండితేనే
ఇలా ఉన్నాయి. ఎండు మెత్తళ్ళు అవుతాయి.
ఎండు మెత్తాళ్ళు అవుతాయి అన్నమాట. ఎండితే ఇంకా టేస్ట్ పెరగద్దు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఉప్పులో ఊరబెడతారు ఇవి. ఉప్పులో ఊరబెడతారా లేకపోతే మామూలుగా ఎండ వేస్తారా? ఉప్పులో ఊరబెట్టి ఎండ వేస్తారా?
ఉప్పులో ఊరేయరు బావా.
మెత్తాళ్ళ వరకు.
మెత్తాళ్ళు, పక్కిలు అలాంటివన్నీ ఉప్పులో ఊరేయరు. ఇవి ఉంటాయి చూసినావా, పులుసులో వేసుకుంటారు చూడు చేపలు. ఏంటి చేపలన్నీ ఉప్పులో వేసి ఊరేసి ఎండేస్తారు.
ఒకసారి పచ్చి తెచ్చి మనం ఒక 2 కేజీలు తీసుకొని ఎండేసుకోవాలి ఇట్లా.
ఏంది అక్కడ ఒకసారి
ఏదో పెట్టలేదు అరుస్తున్నాయిలే.
అని అరుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మెత్తాళ్ళన్నీ బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఏ ఐటమ్స్ చేస్తుంది, ఎలా చేస్తుంది అనేది చూద్దాం. ఫ్రెండ్స్, నీట్గా కట్ చేసుకుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చి మెత్తాళ్ళ ముక్కల్ని, చేప ముక్కల్ని ఈ విధంగా ఇంకొక దబర్లో తీసి పెట్టుకోవాలి.
ఇందులో ఉప్పేసి
చూసారా, నీట్గా ఆ తెల్ల పులుసు అంతా పోయింది. ఇప్పుడు అక్కడక్కడ అడుగు బొడుగులు ఉన్న తెల్ల పులుసు కూడా పోవాలంటే ఇప్పుడు అందులో కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని ఒకసారి బాగా నిహారిక ఆ చేపలన్నింటినీ ఒకసారి రుద్దుతుంది అనమాట. గట్టిగా కాదు, ఊరికే అట్లా చేతితో కలుపుకుంటూ ఉంటుంది. ఆ మిగతా మిగిలింది కూడా ఆ తెల్ల పులుసు అంతా పోద్దనమాట.
సాల్ట్ ఒక 2 స్పూన్లు వేసుకుంది. ఇప్పుడు ఆ విధంగా మరీ గట్టిగా కాకుండా పై పైన అలా పులుసు పోయే విధంగా అలా రుద్దుకోవాలి అంతే ఫ్రెండ్స్. మరి ఎక్కువ గట్టిగా రుద్దకూడదు, మళ్ళీ చేప నలిగిపోద్ది. అలా రుద్దిన తర్వాత ఒకసారి మళ్ళీ నీళ్ళు పోసుకొని కడుక్కుందాం. ఆ విధంగా కడుక్కున్న చేపలను తీసి అందులో వేసుకున్నాం. చూసారా ఎంత పులుసు వచ్చిందో. మళ్ళీ గడతో నిహారిక మళ్ళీ ఒకసారి.
కడగాలి మళ్ళీ ఇదిగో ఏలు పెట్టేసి మనం మంచి నీళ్ళలో ఇట్లా అనుకుంటా నీట్గా చేసుకుని బాగుంటుంది.
మళ్ళీ ఇంకొకసారి అదేవిధంగా మనం ఫస్ట్ ఎట్లాగైతే చేసామో అదేవిధంగా ఈ రెండోసారి కూడా దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఆ నీళ్ళన్నీ వడకట్టేసి సాల్ట్ వేసి మళ్ళీ కడుక్కొని మళ్ళీ ఇందులో నీళ్ళు పోసుకొని అందులో ఉన్న చేపల్ని ఇందులో వేసుకుందాం. ఇది రెండోసారి ఫ్రెండ్స్. అలా పొట్టలో నల్లగా ఉన్నది అదంతా క్లీన్ చేసుకోండి. మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే క్లీన్ చేసుకోకుండా ఉంటే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఈ పని లేట్ ఉంటుంది, కానీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్లీ ఈ విధంగా వస్తాయన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. అందులోనే ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఒకసారి బాగా కిందకి పైకి అలా ఎగరేస్తూ ఆ పసుపు సాల్ట్ ఆ చేపల్లో అన్నిటికీ పట్టే విధంగా కలుపుకుంటూ ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. వస్తున్నాను, కెమెరా క్లారిటీగా రావట్లే, ఏందబ్బా అని చూసుకుంటున్నాను అంతే. ఫ్రెండ్స్, ఇప్పుడు నిహారిక అయితే చింతపండు నానబెడుతుంది పచ్చి సావడాల పులుసుకి, పచ్చి సావడాల చేపల పులుసుకి.
చూడు ఎట్ట పట్టుకున్నాడు.
చెప్పేలే కరెక్ట్గా, నన్ను తిడుతుంది కరెక్ట్గా చెప్పట్లేదు నువ్వు అని.
ఏ చేపలు?
పచ్చి సావడాల,
ఏ చేపలు?
సారీ ఫ్రెండ్స్, పచ్చి మెత్తాల చేపల పులుసు. నాయన సారీ ఫ్రెండ్స్, సారీ నిహారిక. ఓకే, పచ్చి మెత్తాళ్ళ చేపల పులుసు ఈ చింతపండు ఎంత నిహారిక ఇది?
నిన్ను పెట్టుకొని కూర చేయాలి నేను.
ఫ్రెండ్స్, మన చేయి గుప్పెడంత ఉంది, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నల్లటి చింతపండు,
నువ్వు గమ్ముగుండు నువ్వు. ఈ చింతపండు నల్లగా లేదు, మామూలుగానే ఉంది.
మామూలు చింతపండే ఫ్రెండ్స్. ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది చూసారా, నిమ్మకాయ అంటే మంచి నిమ్మకాయ కాదు, కమలాకాయ ఉంటుంది చూసారా, ఆ సైజు ఉన్న సైజు అనమాట. చింతపండు నానేస్తుంది. కేజీ చేపలు కదా, అవి నాకు తెలిసి ముక్కాలు కేజీ ఉంటాయి. తలకాయలు గిలకాయలు పేగులు గీగులు అన్నీ బాగా, ఆ గజ్జికాయలు కందనకాయలు, తర్వాత వచ్చి పేగులు ఉంటాయి ఖచ్చితంగా.
కజ్జికాయలు కందనకాయలు ఏమి ఉండవు దాంట్లో.
ఇప్పుడు మొయ్యి చేపల్లో ఉండవా?
మొయ్యి చేపలు వేరే, అన్ని చేపల్లో ఉండవు.
ఏముంటుంది దాంట్లో చెప్పు?
గుడ్డికాయ ఉంటుంది దాంట్లో. అన్ని చేపలకు ఉంటాయి అనుకుంటున్నావా?
చేపలు కూడా ఉన్నట్టే కదా లెక్క.
అన్ని చేపలకు కాదుగా, ఒకే చేపకు ఉంటుంది. ఏది మొయ్యి చేప ఒక్కడానికి.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూర ఇంకా గంటలో చేసుకుంటాం అనగా గంట ముందే నానబెట్టుకోండి ఇట్లా చింతపండు
చింతపండు నానితేనే పులుసు మంచిగా వచ్చింది.
సింపుల్గా. ఓకే ఫ్రెండ్స్, కూర అయ్యే లోపల వీడియో లెంత్ ఎక్కువ పెరిగిపోతుంది కాబట్టి పచ్చి మెత్తాళ్ళ చేపల పులుసు ఎలా చేసుకోవాలంటే అనేది ఇంకొక తక్కువ టైంలో పెడతానమాట. ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ ఉన్నా కూడా మీకు బోర్ కొడుతుంది. ఈ వీడియో ఛానల్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో పచ్చి మెత్తాళ్ళ చేపల పులుసు ఎలా చేసుకోవాలనేది తక్కువ టైంలో మీకు సింపుల్గా అర్థమైపోయే విధంగా వీడియో చేస్తున్నాను. ఎక్కువ టైం పడదు, ఈవినింగ్ లోపల వచ్చేస్తుంది అనమాట. చూసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye.
Bye friends.
మర్చిపోకుండా నెక్స్ట్ పచ్చి మెత్తల చేపల పులుసు తక్కువ టైంలో మీకు అర్థమయ్యే విధంగా, మీకు బోరు కొట్టకుండా తక్కువ టైంలో వస్తుంది. చూసి లైక్ చేసేయండి.